అది.
మ్యామ్, ఇన్ జనరల్గా చాలామంది సెలబ్రిటీస్ క్యాన్సర్కి గురవుతూ ఉంటారు. అంటే కామన్ పీపుల్ కూడా అవుతూ ఉంటారు, కానీ సెలబ్రిటీస్వి ఎక్కువ తెలుస్తూ ఉంటాయి మనకి. ఎందుకని ఎక్కువ మంది సెలబ్రిటీస్ అలా క్యాన్సర్కి గురవుతూ వస్తున్నారు? అంటే వాళ్ళ ఆల్కహాలిక్ హ్యాబిట్స్ వల్ల కానీ, లేకపోతే కాస్మెటిక్స్ వల్ల, దేనివల్ల అంటారు?
ఇది చాలా జనరలైజ్ క్వశ్చన్. సెలబ్రిటీస్కి ఎందుకు వస్తుంది అనేసి అనే దానికంటే కూడాను ఇది కామన్గా అందరికీ వస్తూ ఉంటుంది.
అవును,
వాళ్ళు అంటే ఇప్పుడు సపోజ్ కొంతమంది ఉన్నారు, ఫేమస్ యాక్టర్స్ ఉండొచ్చు, లేకపోతే ఫేమస్ పాలిటీషియన్స్ ఉండొచ్చు. వాళ్ళది అంటే మీడియాలో చాలా ఈజీగా హైలైట్ అయిపోతూ ఉంటారు. దానివల్ల అంటే సెలబ్రిటీస్కి క్యాన్సర్స్ రా వస్తున్నాయి అనేది నేను చెప్పలేను. ఎందుకు అని అంటే అది ఎవరికైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది. వీళ్ళు మీడియాలో ఉన్నారు కాబట్టి ఎక్కువ ప్రొజెక్ట్ అవుతారు కాబట్టి వాళ్ళకి అసలు అటువంటి లేదు, అటువంటిది ఇంకా ఎవిడెన్స్ అయితే లేదు.
ఎక్కువ కాస్మెటిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా cancer వస్తుంది అని. ఓకే.
కానీ కొన్ని ఇప్పుడు మనము ఈ దీనికి స్వెట్ రాకుండా ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిల్లో టిన్, జింక్, తర్వాత ఇట్లాంటి టింటెడ్ మెటీరియల్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
దానివల్ల కూడాను క్యాన్సర్స్ వస్తాయి అనేసి అంటూ ఉంటారు. I mean వచ్చేదానికి అవకాశం ఉంది, కానీ సెలబ్రిటీస్కి క్యాన్సర్స్ అనేది.
ఓకే. ఓకే. అండ్ మ్యామ్, మీ డిపార్ట్మెంట్ వచ్చి రేడియేషన్ డిపార్ట్మెంట్. మరి క్యాన్సర్లో ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందంటారా? అంటే పూర్తిగా నయమవుతుందంటారా? కొంచెం నయం అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
సో రేడియేషన్ థెరపీ అనేది ఒక స్పెషలైజ్డ్ టెక్నికల్ Technology అనమాట. అంటే స క్యాన్సర్కి సంబంధించిన ఆంకాలజీ డిపార్ట్మెంట్లో మాదొక టీం వర్క్ నడుస్తుంది.
ఓకే.
మెడికల్ ఆంకాలజిస్ట్ అంటే కీమోథెరపీస్ ఇస్తూ ఉంటారు, మెడిసిన్స్ మాత్రమే ఇస్తారు. సర్జికల్ ఆంకాలజిస్ట్ ఏమో సర్జరీస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అండ్ మేము వచ్చేసి రేడియేషన్ ఆంకాలజిస్ట్ వచ్చేసి మేము రేడియోథెరపీ తోటి ట్యూమర్స్ని ట్రీట్ చేస్తూ ఉంటాం. At least sixty to eighty percent of the పేషెంట్స్కి మనము రేడియేషన్ అనేది అవసరం పడుతూ ఉంటుంది.
Okay.
Okay, so sixty to eighty percent of the పేషెంట్స్కి రేడియేషన్ ఏదో ఒక పాయింట్లో. ఓకే, తర్వాత ప్రతి క్యాన్సర్కి రేడియేషన్ ఇవ్వాలని లేదు, ప్రతి అంటే ఒక్కొక్క స్టేజ్ని బట్టి ఉంటుంది.
Okay.
Suppose cervical cancer patients తీసుకున్నాం, స్టేజ్ వన్ తర్వాత అంటే ఫోర్ సెంటీమీటర్స్ ట్యూమర్ తర్వాత ఇంకా దాన్ని సర్జరీ తోటి కంప్లీట్గా తీయటం అనేది చాలా కష్టం అన్నమాట. అప్పుడు మనము రేడియేషన్ థెరపీ అనేసి పెడుతూ ఉంటాం. ఈ Radiation therapies పెట్టడం వల్ల మనకు సాధ్యమైనంత వరకు ఇంకా వేరే ట్రీట్మెంట్స్ అన్నీ ఏవీ లేకుండా సింపుల్గా వీక్లీ సిస్ప్లాటిన్ అనేది ఒక చిన్న రేడియో సెన్సిటైట్ డోస్ పెట్టేసుకొని రేడియేషన్ ఇచ్చేస్తే కనుక ఆ పేషెంట్స్కి వేరే ప్రాబ్లమ్స్ ఏవి అంటే వేరే సర్జరీస్ కానీ ఇంకా అదర్ టెక్నాలజీస్ కానీ ఏమీ అవసరం లేకుండా సింపుల్గా ట్రీట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
Okay. ఓకే.
సో ఈ రేడియోథెరపీ అనేది ఏంటంటే కొన్ని పవర్ఫుల్ కిరణాలు ఉంటాయి. ఓకే, రేడియేషన్ అనేది సింపుల్ ఎక్స్రేస్ అనమాట, హైలీ పవర్ఫుల్ ఎక్స్రేస్.
Okay.
ఈ ఎక్స్రేస్ ఎప్పుడైతే బాడీలో ట్యూమర్ మీద పడతాయో ఆ ట్యూమర్లో ఉన్న సెల్స్, ట్యూమర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను చనిపోతూ ఉంటాయి. సో అంటే దీనికోసం మనం ఏం చేస్తాము, ఒక twenty five to thirty sittings కూడాను ఇస్తూ ఉంటాం కొన్ని పేషెంట్స్కి.
Okay.
అంటే చిన్న ట్యూమర్స్ ఎస్ఆర్ఎస్ ఎస్ఆర్టీ టెక్నిక్స్లో five one to five టె ఫ్రాక్షన్స్ కూడా ఇస్తాం. కానీ రొటీన్గా మిగతా కేసెస్ అన్నిటికీ కూడాను twenty five to thirty sittings ఉంటాయి. సో ప్రతి సిట్టింగ్లో కొన్ని కొన్ని సెల్స్ చనిపోతూ వస్తాయన్నమాట.
ఓకే.
ఇది ఇలాగా డైలీ కొంత కొంత డోస్ ఇలా డివైడ్ చేయటం వల్ల మనకేమవుతుంది అని అంటే నార్మల్ సెల్స్కి ఎక్కువ డ్యామేజ్ కాదు, కానీ ట్యూమర్ సెల్స్కి మటుకు మ్యాక్సిమం డోస్ వెళ్ళిపోయి అవన్నీ చనిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో రేడియోథెరపీ అనేది ఏ స్టేజ్లో అయినా ఏ క్యాన్సర్లో అయినా యూస్ చేయొచ్చు. ఆ తర్వాత చాలామందికి రేడియేషన్ థెరపీ అనగానే అది కరెంట్ ఏమో, షాక్ కొడుతుందేమో అనేది ఒక రకమైన భయం ఉంటుంది.
అవును మ్యామ్, చాలా అపోహలు ఉంటూ ఉంటాయి. అవును.
దీని గురించి నేను ఒకటే చెప్తాను, ఒకప్పుడు చూసాం, దాంట్లో కాదంటానికి ఏమీ లేదు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము వర్క్ చేసిన స్టార్ట్ చేసినప్పుడు మెషిన్స్ డిఫరెంట్గా ఉండేవన్నమాట. అప్పుడు ఇంత హై అండ్ టెక్నాలజీస్ లేవు, ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువగా ఉండేవి.
ఓకే.
తర్వాత స్కిన్ మాడిపోవడం ఇట్లాంటివి చాలా ఇష్యూస్ అన్నీ చూసామన్నమాట. ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క స్టేజ్లో డిఫరెంట్ టెక్నిక్స్లో వచ్చేసేసి ఇప్పుడు ఎంఆర్లినాక్ అనేసేసి లేకపోతే అడాప్టివ్ థెరపీస్ అనేసి వచ్చాయి.
ఓకే.
ఈ టెక్నిక్స్లో ఏంటి అని అంటే మ్యాక్సిమం ఏ రోజు ఏ ట్యూమర్ అంటే సపోజ్ ఒక సర్వైకల్ క్యాన్సర్ని ట్రీట్ చేస్తున్నాం, సర్విక్స్ని, ఆ ట్యూమర్ ఆ రోజు ఏ షేప్లో ఉంది, ఆ తర్వాత దాని పక్కనే నార్మల్ టిష్యూస్ ఉంటాయి మనకంటే ఈ బ్లాడర్ కానీ రెక్టమ్ కానీ వీటిని అవాయిడ్ చేసుకుంటూ ఆ ట్యూమర్కి మాత్రమే టార్గెట్ చేసుకుంటూ రేడియేషన్ ఇవ్వటం వల్ల మనకు పేషెంట్స్కి లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా చాలా తక్కువగా వస్తాయన్నమాట.
ఓకే.
సో అంటే ఇప్పుడు టెక్నాలజీ వైజ్ మనము చాలా మటుకు క్యూర్ రేట్స్ ఇవ్వగలుగుతున్నాం.
అవును.
ఈ పేషెంట్స్ అందరూ కూడాను అంటే ఒకప్పుడు చాలా తక్కువ సర్వైవల్ ఉండేది, ఇప్పుడు సర్వైవల్స్ బాగా పెంచగలిగాం. ఈవెన్ సర్విక్స్ థర్డ్ స్టేజ్లో వచ్చిన పేషెంట్ కూడా eighty to ninety percent cure చేయగలుగుతున్నాం.
ఓకే.
కానీ ఇంత క్యూర్ చేసినాక వీళ్ళు ఎక్కువ రోజులు బ్రతికారనుకోండి, ఆ పేషెంట్స్కి లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి మనకు, బ్లీడింగ్, రెక్టమ్ నుంచి బ్లీడింగ్ అవ్వటం కానీ లేకపోతే కనుక యూరిన్లో నుంచి రక్తం పడడం కానీ ఇలాంటి లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
వాటిని తగ్గించడానికి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నమాట.
ఓకే.
ఈ లేటెస్ట్ టెక్నాలజీస్లో మనకు అడాప్టివ్ థెరపీ అని ఇందాక చెప్పినట్టు ఎంఆర్లినాక్ అనేసి చెప్పాం. ఆ తర్వాత Even C T based adaptive techniques కూడా వచ్చాయి. ఆ తర్వాత ఇవే కాకుండా బ్రాకీథెరపీ అనేసి చేస్తాం.
ఓకే.
నార్మల్గా మనం రేడియోథెరపీ అన్ని క్యాన్సర్స్కి బయట నుంచి మాత్రమే ఇస్తాం. సర్వైకల్ క్యాన్సర్లో ఏంటంటే కరెక్ట్గా ఎక్కడైతే అంటే ఎక్స్టర్నల్ రేడియేషన్ అయిపోయిన తర్వాత కూడా ట్యూమర్ కొంత చోట మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయిన ట్యూమర్లోకి మనం నీడిల్స్ అన్నీ వేసేసి, ఇది ఒక స్పెషలైజ్డ్ టెక్నాలజీ ఉంటుంది, నీడిల్స్ అన్నీ పంపించేసి దానికి మాత్రమే డోస్ వెళ్ళక వెళ్ళేటట్టుగా చేసామనుకోండి, ఈ లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇందాక చెప్పినట్టు బ్లీడింగ్ అవటం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడాను మనం సాధ్యమైనంత వరకు ఫైవ్ టు టెన్ పర్సెంట్ లోపలే ఉంచేసి ప్రాబ్లమ్స్ లేకుండా ట్రీట్ చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
ఇది advances in radiation oncology.
Okay.